నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ వచ్చేసి ఏంటంటే సార్ నడిపిస్తున్నారు చూడండి. రోజు నడిపిస్తాడు, షార్ట్స్ పెడుతున్నా కదా, ఈరోజు ఫుల్ వీడియో తీసాను. నేను అప్పుడు నడిపించినప్పుడు, నేను చేసినప్పుడు మణికంఠ సైడ్కు ఒరిగేవాడు. ఇప్పుడు చూడండి స్టాండ్లో ఎంత కరెక్ట్గా నిలబడ్డాడో. కరెక్ట్గా నిలబడి కరెక్ట్గా వేస్తున్నారు చూడండి. సార్ వచ్చి 2 మంత్స్ అవుతుంది. నన్ను పట్టుకొని నడిచినప్పుడు వన్ సైడ్ ఒరిగేది మణికంఠ, ఇప్పుడు కరెక్ట్గా వేస్తున్నాడు చూడండి.
పైకి చూడు.
మణికంఠలో ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చిందనేది మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయాల్సిందే. చూడండి అడుగులు ఎట్లా వేస్తున్నాడు.
నువ్వే లేవు.
చూడండి ఫిట్నెస్ బెంచ్ మీద వేస్తున్నారు. ఎక్సర్సైజ్ అయిపోయే ఎండింగ్లో వీడియో అయితే తీసానండి.
ముందు జరుగు.
సారు మా సార్ అయితే కూర్చోబెడుతున్నారు. ఇప్పుడు ఆ ఎక్సర్సైజ్ అయితే చేస్తాడు మణికంఠ.
ఇది నిలవడా?
చక్కగా.
ఓకేనా?
ఓకే, తీసుకో తీసుకోమని ఇది మూతి కాకుండా.
చూడండి రోజు నేను చేపిస్తా కదా, ఈరోజు వాళ్ళ డాడీ చేపిస్తుండే ఎక్సర్సైజ్ అయిపోయినాక మణికంఠని. సార్ అయితే చేసి వెళ్ళిండండి, వాళ్ళ డాడీ దగ్గరుండి చేపించుకుంటుండే ఈరోజు. పైకి అంటున్నాడు చూడండి చేతులు. అప్పుడైతే కొంచెమే అనేటోడు. వెయిట్ వచ్చేసి
పోవాలి కిందికి రావాలి.
3 కేజీస్ అండి. 3 3
12 kg.
12 kgs మోస్తుండు. ఇంకా వేసినా కూడా మోస్తాడు మణికంఠ, కానీ మేమే వేయలేదు. చూడండి చేతులు సాగుతున్నాయి మంచిగా, మజిల్స్ అనేది ఫ్రీ అవుతాయి. ఓకే మణికంఠ ఎక్సర్సైజ్ చేస్తే నీకేమనిపిస్తుంది సొంతంగా చేస్తుంటే?
నాకు
సారు ఎట్లుంది? మంచి చేస్తుండా?
మంచిగా చేస్తుంది.
మంచి చేస్తుండే ఎక్సర్సైజ్ చెప్పు.
మంచిగానే చేస్తుంది.
చేతులు జాయినాయా?
సాగకపోతే అట్లా పైకి ఎట్లా పోతున్నా? చేతులు సాగంది అది పైకి ఎట్లా పోతుంది?
ఫిట్నెస్ బెంచ్ ఎక్కడ దొరుకుద్దని అడుగుతున్నారు, ఎక్కడ తీసుకున్నావు?
ఫ్లిప్కార్ట్లో.
ఫ్లిప్కార్ట్లోనా?
4, 5.
Okay అండి, మనకంటే ఎక్సర్సైజ్ అయిపోయినాక ఒక 10 నిమిషాలు చేస్తాడండి.
6, 7,
ఇప్పుడు మళ్ళీ సాయంత్రం చేసుకుంటాడు.
8,
ఓకే అండి, మణికంఠ వీడియోస్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్
పైకి మళ్ళీ
10.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి పైకి.
మణికంఠ ఛానల్ని సపోర్ట్ చేయండి, మన లక్ష్మీ కలెక్షన్ కూడా సపోర్ట్ చేయండి మీరందరూ.
చూడండి పైకి లేనిచ్చి వదిలేసి మమ్మీ అది అయిపోయాను.
ఓకే అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Thanks అండి.